డాక్టర్ అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి ఎనిమిదవ భాగము. సుదర్శనుడు చెప్పటం ఆపాడు. కొద్దిసేపటికి అందరూ వర్తమానంలోకి వచ్చారు. విష్ణువుని తన చిత్తంలో నిలుపుకున్నారని, విష్ణువుకి ఇష్టం అంటే చిత్తం అయినట్లు నడుస్తాడని, విష్ణువు హృదయంలో ఉంటాడని విష్ణుచిత్తుడనే పేరు వచ్చి సార్థకమయ్యింది. సరే, మరి పెరియాళ్వారు అంటే? తిరుమలయ్య సందేహం వెలిబుచ్చాడు. పెరియాళ్వారు అంటే పెద్ద ఆళ్వారు, ఆళ్వారులలోకెల్లా పెద్ద అని అర్థం, అందరికీ పెద్ద. ఆళ్వారు అంటే కాపాడువాడు అని అర్థం అని మాధవుడు అందించాడు. దేనిని? తిరుమలయ్య అడిగాడు. శ్రీ మహావిష్ణువు శ్రీదేవికి ఉపదేశించిన శ్రీ వైష్ణవ ధర్మాన్ని సుదర్శనుడు చెప్పాడు. ఎందుకు పెరియాళ్వారయ్యారు? పెద్దవారైతేనే మంగళాశాసనం చేస్తారు. స్వామికే మంగళాశాసనం చేశారు కనుక మన గురువుగారు పెద్ద ఆళ్వారు. ఆయన చేసిన మంగళాశాసనం తిరుప్పల్లాండుగా అందరి నోళ్లల్లోనూ నానుతోంది. తిరుమలయ్యతో పాటు శిష్యులందరూ మనస్సులోనే గురువుగారికి నమస్కారాలు అర్పించుకున్నారు. తిరుమలయ్యకి తోటి శిష్యులు శంఖ భట్టరు అని నామకరణం చేశారు. అతడికి అన్ని అనుమానాలు, ఎప్పుడూ ఏదో ఒక ప్రశ్న అడుగుతూనే ఉంటాడు. ప్రశ్నోపనిషత్తు ఉద్భవించడానికి పూర్వజన్మలో ఇతడే కారణమని, అప్పుడు ఇతడి పేరు ప్రశ్నాచారి అయి ఉంటుందని సుదర్శనాచారి చమత్కరిస్తూ ఉంటాడు. దానికి తిరుమలయ్య కోపం తెచ్చుకోడు. అగ్రజ, అప్పుడు నువ్వు ఉత్తర కుమారుడుగా నా శంకలన్నీ తీర్చేవాడివి కనుక సరిపోయింది అని మురిపెంగా సమాధానమిస్తూ ఉంటాడు. నీకిన్ని సందేహాలు ఎక్కడి నుంచి వస్తాయి అని తోటి ఛాత్రులు అడిగితే, దేహం ఉన్నంతకాలం సందేహాలు తప్పవు. మన గురుపాదుల వారిలాగా దేహాతీత స్థితి జీవుడికి వస్తే తప్ప అంటాడు. నీది దురాశ కావచ్చు, అందులో కూడా ఆశ ఉందిగా. విష్ణు చిత్తులుగా మారితే సంకల్పమే ఉండదు కనుక వికల్పం కూడా ఉండదు. అప్పుడు జీవుడు ఈ దేహమే నేను అనుకోవటం పోయి ఈ దేహం నాది అని అనుకోవటం ఉంటుంది. అప్పుడు ఈ సందేహాలు ఉండవు.
అది సాధ్యమా? గురువుగారికి సాధ్యమైనప్పుడు మనకెందుకు కాదు? మనమంతా ఆయన బిడ్డలం, ఆత్మజులం. ఎట్లా కుదురుతుంది? భ్రమర కీట న్యాయం. అయితే ఇక్కడ భ్రమరం కీటకాలున్న గూడు చుట్టూ ఝుమ్మంటూ తిరగదు. కీటకాలే భ్రమరం నినదించే చోటికి వెడతాయి. తిరుమలయ్య ముఖమంతా ఆనందం పులుముకొని చెప్తాడు. ఏమో, నువ్వు చెప్పింది అర్థమైనట్టే ఉంది, కానీ కాలేదు, మరో ఛాత్రుడు అంటాడు. అర్థమయ్యి కానట్టు ఉన్న విషయాలని మరింత స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నమే ప్రశ్నలు పుట్టటానికి మూలం. తిరుమలయ్య వివరణ అందరికీ నచ్చుతుంది. నువ్వు ప్రశ్నిస్తే మా అనుమానం కూడా ఇదే కదా అనిపిస్తుంది. కానీ మాకు ప్రకటించడం రాదు. నీతో పాటు మా సందేహాలన్నీ కూడా సమసిపోతూ ఉంటాయి. ఇది కమలనాభయ్య తరచుగా అనే మాట. ఈనాడు కూడా అదే మాట అన్నాడు కమలనాభయ్య. మాకు అసలు తెలియదని కాదుగాని పూర్తిగా తెలియదు. నువ్వు గురువుగారి తరువాత అంతటి వాడివి. ఆయన దగ్గర ఇదే గ్రామంలో ఎంతో కాలంగా ఉంటున్నావు. మనందరినీ మనుషులుగా, మనీషులుగా, విష్ణుభక్తులుగా, వటపత్రశాయి కింకరులుగా తీర్చిదిద్దిన పుణ్యక్షేత్రం ఇది. మన గురువుగారి వంటివారు సాక్షాత్తు సీతామహాలక్ష్మి అయిన గోదమ్మ తల్లి పుట్టి నడయాడుతున్న పవిత్ర భూమి. దీని చరిత్ర తెలుసుకోవటం మన ధర్మం కాదా? కాదనటానికి వీలులేని విధంగా ప్రశ్నించాడు తిరుమలయ్య. అందరి అభిప్రాయము అదే అయినప్పుడు సుదర్శనుడికి చెప్పక తప్పలేదు. ఈ పుణ్యస్థలం వరాహక్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. శ్రీ మహావిష్ణువు వరాహావతారాన్ని ధరించినప్పుడు చంపకారణ్యంగా పిలువబడే ఈ ప్రాంతంలో లక్ష్మీదేవితో కలిసి విహారం చేసిన తరువాత ఇక్కడే విశ్రాంతి తీసుకున్నాడు. ఇది వరాహావతారం నాటి ఇతివృత్తం. ద్వాపరాంతంలో శ్రీ మహావిష్ణువు కాలనేమిని సంహరించిన స్థలం కూడా ఇదే. కాలనేమి వధ సమయంలో సుదర్శన చక్రానికి అంటిన రక్తాన్ని కడిగేందుకు శ్రీ మహావిష్ణువు గంగా, యమున, సరస్వతులను రమ్మని పిలిచాడు. శ్రీ మహావిష్ణువు ఆదేశానుసారం ఆ మూడు నదులు ఒకే చోట ఉద్భవించి సుదర్శన చక్రాన్ని శుభ్రం చేశాయి. ఆ మూడు నదులు ఉద్భవించిన చోటే తరువాత పుష్కరిణిగా వెలసింది. ఆ పుణ్యనదులు శుభ్రపరిచిన సుదర్శనమే పుష్కరిణి ఒడ్డున పూజలందుకుంటున్న చక్రత్తాళ్వారు.
పుష్కరిణి వైపు తిరిగి చేతులు జోడించారు శిష్య బృందం. కాలనేమిని వధించిన స్థలం కనుక పరమ పవిత్రమైనది, అత్యంత శక్తివంతమైనది ఈ స్థలం. దీనిని ఒకప్పుడు విల్లి, కంఠన్ అనే సోదరులు పరిపాలిస్తూ ఉండేవారు. ఒకసారి కంఠన్ వేటకి వెళ్ళి పులివాత పడ్డాడు. సోదరుడు ఎంతకాలానికి తిరిగి రాకపోవటంతో విల్లి వెతకటానికి బయలుదేరాడు. వెతికి వెతికి అలసిపోయాడు. ఒక చెట్టు నీడన విశ్రమించాడు. అలసటకి మాగన్నుగా నిద్ర పట్టింది. అది నిద్రో మెలకువో తెలియని స్థితిలో తననెవరో పేరు పెట్టి పిలిచినట్లనిపించింది. ఎదురుగా శ్రీ మహావిష్ణువు. ఆనందాతిశయంతో విల్లి నతులు నుతులు చేశాడు. విష్ణువు ఘనాఘన స్వనంతో ఇలా పలికాడు. విల్లి, ఇది నేను కాలనేమిని వధించిన స్థలం. కాలచక్రపు ఇరుసును గాడి తప్పింపచూచిన వానిని వధించి సరిచేసిన ప్రదేశం. ఇది నాకు చాలా ప్రీతిపాత్రమైన చోటు. ఈ పుణ్యక్షేత్రంలో నేను సుఖావాసం చేయటానికి అనువుగా ఒక ఆలయాన్ని నిర్మాణం చెయ్యి. నా పరతత్వ ప్రతిపాదకమైన వటపత్రశాయిగా నన్ను ప్రతిష్ఠ చేయి. నీవు ఉన్నది ఒక చీమల పుట్ట మీద. దానిని తవ్వు, వటపత్రశాయి విగ్రహం లభిస్తుంది. ఆలయం కేంద్రంగా చుట్టూ ఒక గ్రామాన్ని నిర్మించు. నీ జన్మ సార్థకమవుతుంది. మహాప్రసాదం అంటూ అంజలించాడు విల్లి. మేలు కాంచిన విల్లి మేలు కాంచాడు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా? అనతి కాలంలో వటపత్రశాయి కోవెల నిర్మాణం పూర్తయింది. ఆలయానికి అనుబంధంగా పుత్తూరు అనే గ్రామం వెలిసింది. పుత్ అంటే పుట్ట, పుత్తూరు అంటే పుట్ట మీద నిర్మించిన ఊరు. విల్లి నిర్మాణం చేసిన ఊరు కనుక విల్లిపుత్తూరు అనే పేరుతో ప్రఖ్యాతి చెందింది. రాజు ప్రత్యేక శ్రద్ధతో నిర్మించిన గ్రామం కనుక ప్రజలు తండోపతండాలుగా వచ్చి నివసించటం మొదలుపెట్టి స్థిరపడిపోయారు. ఇది తీర్థరాజంగా ప్రసిద్ధి పొందింది. క్షేత్రం, దైవతం, తీర్థం అంటే పావనం చేసే శక్తి కల నది లేక పుష్కరిణి.
తీర్థం ఉన్న క్షేత్రాన్ని తీర్థము అంటారు. అటువంటి తీర్థాలలో విల్లిపుత్తూరు శ్రేష్టమైంది. స్థలమా పరమ పవిత్రమైనదని శ్రీ మహావిష్ణువే ధృవీకరించాడు. దైవతం వటపత్రశాయి. సృష్టి స్థితి లయాలకు అతీతుడైన శిశురూపంలో ఉన్న పరబ్రహ్మము. తీర్థమా కాలనేమి రక్తాన్ని శుభ్రపరిచిన త్రివేణి సంగమం. ఇంతకన్నా తరింపజేసే క్షేత్రం ఎక్కడుంటుంది? సుదర్శనుడు ఆగాడు. దీన్ని శ్రీవిల్లిపుత్తూరు అని కూడా అంటారు కదా? తిరుమలయ్య మరొక ప్రశ్నని సంధించాడు. అవును, శ్రీవల్లి అంటే కుండలిని శక్తి చుట్టలు చుట్టలు చుట్టుకొని ఉంటుంది. గంగా యమున సరస్వతులే ఇడా పింగళ సుషుమ్నా నాడులు. అవి శుభ్రం చేసిన సుదర్శనం సహస్రారమే. కుండలిని శక్తి సహస్రారాన్ని చేరినప్పుడు కలిగే ఆనందమే అమృతం. దానిని సాధించటమే అమృతత్వ సిద్ధి. అమృతాన్ని సిద్ధింపచేసే శక్తి విషహరుడు అమృత సాధకుడు అయిన గరుత్మంతుడిది. అందుకనే గరుడాంశ అవతరించదలుచుకున్నప్పుడు ఈ క్షేత్రాన్నే ఎన్నుకోవటం జరిగింది. ఇక్కడ గరుత్మంతుడికి నివేదన చేసే ప్రసాదాన్ని అమృత కలశం అనటం ఈ విషయాన్నే ధృవపరుస్తుంది. తిరుమలయ్య, మళ్ళీ అడగకుండా నేనే చెప్పుతున్నాను. విల్ లేక విల్లు అంటే సంస్కృతంలో ధనుస్సు అని అర్థం కదా. ఇది విల్ పుత్తూరు. అందుకని దీనిని సంస్కృతంలో ధన్విపురం అంటారు. అందుకే ఇక్కడ సాధన చేసిన భక్తుడు వింటి నుండి వెడలిన బాణంలాగా లక్ష్యం వైపు దూసుకుపోవటం జరుగుతుంది. దానికి పరమ ఉదాహరణం మన గురుపాదులే. బాగా చెప్పావు తిరుమలయ్యా, సుదర్శనుడు మెచ్చుకొన్నాడు. విల్లిపుత్తూరు శ్రీవిల్లిపుత్తూరు ఎందుకయ్యిందో తెలుసా? తిరుమలయ్య మెరిసే కళ్లతో అడిగాడు. సుదర్శనుడు చెప్పాడుగా, మాధవయ్య ఆశ్చర్యంగా అన్నాడు. అది అట్లా ఉంచుదాం. ఇది విల్లిపుత్తూరు. మన సీతామహాలక్ష్మి గోదమ్మ వెలసిన చోటు కనుక దానికి శ్రీ చేరి శ్రీవిల్లిపుత్తూరు అయింది. తిరుమలయ్య వ్యాఖ్యానం అందరికీ ఆనందాన్ని కలిగించింది.
సుదర్శనుడికి మంచి ఉపాధ్యాయుడికి కావలసిన లక్షణాలన్నీ ఉన్నాయి. మంచి కంఠస్వరం, తీయని కంఠానికి ముఖ కవళికలు మెరుగుపడతాయి. చెరగని చిరునవ్వు పెట్టని అలంకారం. చెప్పదలచిన విషయాన్ని విశదీకరించి శ్రోతలను ఆకట్టుకునేట్టు చెప్పటమే కాదు, మనస్సులో ముద్ర వేసుకునేట్టు చెప్పగలడు. సుదర్శనుడు విల్లిపుత్తూరు చరిత్ర చెబుతుంటే చెవులు రిక్కించి విన్నది శిష్య బృందం మాత్రమే కాదు, ఉదయార్చనానంతరం ఇంటికి వచ్చిన గోద కూడా. విల్లి కంఠన్ అని ఆలయంలో కనపడే విగ్రహాలు నువ్వు కథలో చెప్పిన విల్లి కంఠన్లవేనా? అవును, వారివే. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు దర్శన భాగ్యం పొంది ఆలయ గ్రామ నిర్మాణాలు చేసిన ధన్యులు. సుదర్శనుడు భక్తి పరవశుడై చెప్పాడు. ఈ సాయంత్రం వారి పాదాలంటి సాగిలపడి మ్రొక్కాలి అన్నాడు తిరుమలయ్య. వారు నిరంతరం స్వామి సన్నిధిలో ఉండే అదృష్టవంతులు. ఆ దివ్యమంగళ విగ్రహాన్ని చూస్తూ ఉంటారు. ఎంత అదృష్టవంతులో! మన వటపత్రశాయి విగ్రహం ఎంత అందంగా ఉంటుంది. కమలనాభయ్య ఉప్పొంగిపోతూ కళ్ళు మూసుకున్నాడు. కళ్ల ముందు మూల విరాట్టు కదులుతూ ఉండగా. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. వటపత్రశాయి రూపం తలుచుకొని తన్మయత్వంతో గొంతెత్తి పాడుతున్న గోదని అప్పుడు గమనించారు అందరూ. గోదాదేవి తండ్రి వెంటనంటి నడయాడుతూ వటపత్రశాయి సేవలోనే తన సమయాన్నంతా వెచ్చిస్తూ ఉంటే భక్తి జ్ఞాన వైరాగ్య బీజాలు వయసుతో పాటు మొలకెత్తి చిగురించి విస్తరించాయి. తండ్రి చేసిన పంచ సంస్కారాలు దోహదకారులయ్యాయి. ముద్రాధారణం, నామధారణం, దీక్షానామకరణం మామూలుగా జరిగిపోయాయి. ప్రాణప్రతిష్ఠ వంటి బాలగోపాల మంత్రోపదేశం గోదకు ప్రాణమయ్యింది. అర్చామూర్తిగా తండ్రి ఇచ్చిన వేణుగోపాలస్వామి విగ్రహం ద్విజత్వాన్ని ప్రసాదించి జీవిత పరమార్థం జ్ఞప్తికి తెచ్చి గమ్యం వైపు మళ్లించింది. సంస్కారాల ప్రయోజనం అదే కదా. స్వస్తి.